Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే మన ఛానల్ని చూస్తున్న రైతులు 4 రాష్ట్రాల్లో ఉన్నారండి. అందరికీ ధన్యవాదాలు చెబుతున్నామండి. మేము ఇటువంటి బ్రాండెడ్ ఐటమ్స్ విత్తనాల పర్పస్ కోసం మేము స్ప్రే చేస్తున్నామండి. అయితే 15-048కి క్రానికల్ మైట్, అదేవిధంగా ఎటువంటి గింజల మీద ఫంగస్ లేకుండా ఉండేదానికి ఇప్పుడు మేము బాయర్ కంపెనీ ఒబెరాన్ అండి. దాంట్లో ఉండే కెమికల్ స్పైరోమిస్ఫిన్. ఇది mite or chronicle mite recovery చేస్తుందండి. అదేవిధంగా క్రిస్టల్ కంపెనీ బావిస్టిన్ అండి. ఇది విత్తన శుద్ధికి సంబంధించిన కార్బండిజం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కూడా మేము కలిపి స్ప్రే చేస్తున్నామండి. అయితే ఇవి నెంబర్ 1 ప్లేస్లోకి ఉన్న కెమికల్లోకి వస్తాయండి. అయితే ఇవే కాకుండా మీరు కోరమాండల్ కంపెనీలోని ఎండోరర్ ఎకరానికి 200 ml అండి. అదేవిధంగా కార్బండిజం ఏ కంపెనీదైనా స్ప్రే చేసుకునవచ్చునండి. మరొక విషయం ఏమిటంటే ఇంకా పురుగు, నల్లి ఇటువంటివి పోవాలంటే మార్కెట్లోకి పిఐ కంపెనీ ప్రొసీడో వచ్చిందండి. పురుగు ప్లస్ క్రానికల్ మైట్ ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది ఫ్రెండ్స్. అవి స్ప్రే చేసుకునవచ్చునండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ పిఐ కంపెనీ ప్రొసీడోలో ఉండే కెమికల్ వచ్చి సైక్లో నిర్ప్లోనిల్ అండి. అదేవిధంగా సైక్లో నిర్ప్లోనిల్ కోరమాండల్ కంపెనీలో కొత్త ప్రోడక్ట్ కూడా మార్కెట్లోకి లాంచ్ అయింది ఫ్రెండ్స్. అది కూడా ఎకరానికి 160 ml spray చేసుకునవచ్చునండి. ఇవి క్రానికల్ మైట్ ప్లస్ పురుగు నివారిస్తుందండి. అయితే స్పైరోమిసిపెన్ ఒబిరాన్ దేని మీద పనిచేస్తుందంటే మైట్, అదేవిధంగా క్రానికల్ మైట్, ఇటువంటి గింజల మీద ఫంగస్ లేకుండా ఇది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. మేము 15-048కి ఇవి స్ప్రే చేస్తున్నామండి. Thank you. జై.